నిన్న తొలేకాదశి శుభాకాంక్షలు చెప్తూ నేను తొలేకాదశిది ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పటి నుంచి చాలామంది పిండి ప్రమిదలు ఎలా చేశారు అని చెప్పి కమెంట్స్ అండ్ అలానే ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా మెసేజ్ చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే శారీ డీటెయిల్స్ అడుగుతూ ఉన్నారు. సో శారీ డీటెయిల్స్ నేను వీడియో మధ్యలో షేర్ చేస్తాను మీకు. ఫస్ట్ అయితే పిండి ప్రమిదలు ఎలా చేశాను, పిండి దీపాలు ఎలా చేశాను అనేది చెప్తాను. అండ్ ఇవాల్టి వీడియోలో ఒక పెద్ద మెసేజ్ ఉంది. అండ్ మీరు అది ఇన్స్పిరేషన్గా తీసుకుంటారో లేకపోతే వేరే వాటికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి డబ్బులు ఖర్చు పెడతారో నాతో డెఫినెట్గా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఎందుకంటే రాబోతున్నదంతా మనం ఖర్చు పెట్టే కాలం కాబట్టి ఒక చిన్న మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నాను నేను. ప్రతి సంవత్సరం చెప్తాను, అలానే ఈ సంవత్సరం కూడా. Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ చిన్న లైక్, మీ చిన్న కమెంట్ నా మొహంలో ఒక చిన్న చిరునవ్వు తీసుకొస్తే అది అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ పిండి పిండి ప్రమిదలు ఎలా చేశానంటే, ఫస్ట్ నేను తొలేకాదశి అంటే పొద్దున్నే ఫస్ట్ ఐదింటికే వెలుతురు వచ్చేసింది ఈసారి, ఏంటో నేనే లేట్గా చేసుకుంటున్నానేమో అనుకుంటా ఇంకా మొదలు పెట్టాను అనమాట. సో ఇంకా పొద్దున్నే లేవగానే ఫస్ట్ స్నానానికి వెళ్ళిపోయి మొత్తం ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చేసి రాగానే ముందు బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండి తీసుకుని ఆవు పాలు అనమాట. బియ్యం పిండి, ఆవు పాలు, కొంచెం బెల్లము వేసుకోవాలి. వేసుకుని పిండి మనము తడి బియ్యము పట్టించుకుంటే కనుక జిగురు ఉంటుంది అనమాట. మీరు బయట కొనేదైనా పొడి బియ్యం పట్టించుకున్నా జిగురు ఉండదు. ప్రమిదలు ఇలా దీపాలు చేసుకునేటప్పుడు పగుళ్ళు వస్తాయి అండ్ చేయడానికి మనకి చక్కగా ఒక ప్రమిద ఫామ్ అవ్వదనమాట. సో చాలా వరకు చేసే మిస్టేక్లో ఇదొకటి ఉంటుంది. తడి పిండి ఫ్రెష్ది అయితే కనుక ప్రమిదలు దీపాలు చక్కగా వస్తాయి అన్నమాట. సో నేను ముందు రోజు ఏం చేస్తానంటే ఇలా ఏమన్నా స్పెషల్గా చేసుకునేటప్పుడు ఒక గ్లాస్ బియ్యం నానబెట్టేసుకుని అవి కనీసం ఒక ట్వెల్వ్ అవర్స్ నానిన తర్వాత వాటిని ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టి ఎక్కువసేపు కాదు ఒక పదిహేను నిమిషాలు మిక్సీ పట్టేసుకుంటే మనకి చక్కగా పిండి వస్తుంది. దానిలో ఎక్కువ మాయిస్ట్ ఉంటుందన్నమాట, చమ్ము ఉంటుంది. సో మనము ఆవు పాలు పోసి కలుపుకుంటే మనకి ఎంత పిండికి ఎంత పాలు పడతాయి అనేది బియ్యాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో అలా చక్కగా కలుపుకుని మంచి ముద్దలాగా చపాతీ పిండి కంటే ఇంకా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. అప్పుడు మనము చపాతీ పిండిలాగా ఉండలు చేసుకొని చేతిలో ఇలా ప్రెస్ చేసి మధ్యలో గుంటలాగా చేసుకుంటే చాలు, మనకి పిండి ప్రమిదలు రెడీ అవుతాయి. వారం వారము ఇప్పుడంటే యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియా వచ్చింది కాబట్టి చాలామందికి పిండి ప్రమిదల గురించి తెలుసు. కానీ మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు గుడుల్లో ఇంట్లో చేసేవాళ్ళు కాదేమో, నాకు అంత ఐడియా లేదు. కానీ బయట టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడైతే గుడి దగ్గర అట్లా ఈ పిండి ప్రమిదలు నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను. సో అందులో వెలిగించడం చాలా మంచిది. ప్రతి శనివారం వెలిగించుకున్న, గురువారం వెలిగించుకున్న ఇంకా మంచిది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఇంకా పిండి దీపాలు చేసేసిన తర్వాత గంధం బొట్లు పెట్టేసి తమలపాకుల్లో పెట్టి పక్కన పెట్టేశాను. ఎందుకంటే ఖచ్చితంగా కింద తమలపాకు వేయాలి. అవి ప్రమిద ఒకటే మనం చేసేది పిండిది కాబట్టి ఒకటే ఉంటుంది కదా, దాని కింద ఖచ్చితంగా మనము తమలపాకు అయితే వేయాలి. తమలపాకు లేకపోతే ఏదైనా ఆకు వేసినా పర్వాలేదు, రే లేదా రోజు మీరు దీపాలు వెలిగించుకునే కుందుల్లో మట్టి ప్రమిదల్లో పెట్టుకున్నా పర్వాలేదు. సో అలా ఒక్కటే పెట్టకుండా అలా వెయ్యాలన్నమాట ఆ తమలపాకు అడుగున. అండ్ ఇక్కడ నేను పేలాల పిండి, తొలేకాదశి అంటే చిన్నప్పటి నుంచి పేలాల పిండి కంపల్సరీ కదా. చాలామంది జొన్న పేలాలతో చేస్తారు కానీ మరి నాకు తెలిసి మా సైడ్ నా చిన్నప్పటి నుంచి మా మమ్మీ, మా ఇంట్లో మా అమ్మమ్మ వాళ్ళు అయితే కనుక ఏదైతే మామూలు పేలాలు మనం తింటామో పాప్కార్న్, అదే పేలాలతో పేలాల పిండి చేస్తారు. సో నేను కూడా ఇంకా అదే ఫాలో అవుతాను అనమాట. కొత్తగా నాకు అంటే నాకు ఫస్ట్ నుంచి మమ్మీ వాళ్ళు ఏదైతే అలవాటు చేశారో పేలాల పిండి అదే చేస్తాను. కానీ ఇప్పుడు చాలామంది జొన్న పేలాలతోనే చేసుకోవాలి అని అంటే నాకు ఏమో నాకు ఇంట్లో ఇదే అలవాటు కాబట్టి పేలాల పిండి కొంచెం బెల్లం యాలుక్కాయలు వేసి పేలాలు వేసి చేసేసాను అనమాట. అండ్ పేలాల పిండి కూడా రెడీ అయిపోయింది. ఇంకా స్పెషల్గా ప్రసాదం అంటూ ఏం లేదు, నేను పేలాల పిండి ఒక్కటే చేస్తాను. అండ్ ఇంకొకటి, నిన్న చాలామంది నాకు కాంప్లిమెంట్ చేసింది, పర్సనల్గా నాకు స్క్రీన్ షాట్ షేర్ చేసింది ఏంటంటే ఈ శారీ డీటెయిల్స్. సో ఈ శారీ వచ్చేసి నేను తీసుకుని ఇప్పటికి లెవెన్ మంత్స్, ఎగ్జాక్ట్గా టెన్ మంత్స్ నేను వీడియో పోస్ట్ చేసి లెవెన్ మంత్స్ అవుతుంది. ఆల్రెడీ నేను ఇది చూపించాను. ఇది డోలా సిల్క్ శారీ అనమాట. నేను సీతా కలెక్షన్స్లో తీసుకున్నా. మీకోసం మళ్ళీ నేను వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్స్ అవన్నీ షేర్ చేస్తున్నాను. ఇది మీరు అడిగారు కాబట్టి ఆల్రెడీ నేను చూపించాను. వీళ్ళ దగ్గర ఏంటంటే ప్రత్యేకంగా బడ్జెట్, లో బడ్జెట్ శారీస్ ఉంటాయి, ఎక్స్క్లూజివ్ శారీస్ ఉంటాయి, ఇమిటేషన్ ఉంటాయి, సిల్వర్ జ్యువెలరీ ఇవన్నీ ఉంటాయి. అండ్ క్వాలిటీలో చాలా బాగుంటాయి. నేను టూ శారీస్ తీసుకున్నాను. టూ శారీస్ నీకు మీకు నేను ఆల్రెడీ షేర్ చేసా, మళ్ళీ చూపిస్తున్నా మీరు అడిగారు కాబట్టి. సో బ్లౌజ్ నేను ఇలా సింపుల్గా స్టిచ్ చేయించా. శారీ క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కంఫర్ట్ అయితే చెప్పక్కర్లా. కొంచెం ఎవరైనా బొద్దుగా కనిపిస్తున్న వాళ్ళని కొంచెం సన్నగా కనపడాలి అనుకుంటే కనుక డెఫినెట్గా ఇలాంటి మెటీరియల్స్ చూస్ చేసుకోండి. పర్ఫెక్ట్గా ఉంది. ప్లీటింగ్ అవంతా కూడా బాగా వచ్చింది. నాకైతే శారీ చాలా కంఫర్టబుల్గా అనిపించింది. అంటే మనము ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా ఏదైనా శారీస్ కట్టుకుని లాంగ్ జర్నీ ఇలా చేయాలనుకున్నా ఇలాంటి శారీస్ ఏంటంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. అండ్ శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో నేను కింద లింక్స్ ఇస్తాను, స్క్రీన్ మీద నెంబర్ కూడా ఇచ్చాను కాబట్టి మీరు వాళ్ళు కావాలని అంటే ఇది స్టాక్ ఉందో లేదో నాకైతే తెలియదు కానీ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. నేను తీసుకుని టెన్ మంత్స్ అయిపోతుంది కాబట్టి ఈ డీటెయిల్స్ వరకు అయితే మీతో షేర్ చేసుకోగలను. సో శారీ విషయం వచ్చింది కాబట్టి ఇక్కడ యాక్చువల్లీ నేను ఈ శారీ కట్టుకున్నప్పుడు మీరందరూ కమెంట్ చేసినప్పుడు ఈ శారీ ఎక్కడ తీసుకున్నారు అని అంటే నేను ఆన్లైన్లో తీసుకున్నాను ఇలా అని చెప్పి వదిలేయచ్చు. బట్ నేను ఇప్పుడు నేను ఇది కట్టుకున్నాను, ఆ ఫ్యాబ్రిక్ని నేను ఫీల్ చేశాను, ఆ కంఫర్ట్ని నేను ఫీల్ చేశాను కాబట్టి మీతో షేర్ చేయాలి కాబట్టి నేను మళ్ళీ పలానా దగ్గర తీసుకున్నాను అని చెప్తున్నాను. కానీ చాలామంది అలా ఉండకుండా, అండ్ ఇప్పుడు ఏమైపోతుందంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ జనాల మీద ఎలా అయిపోతుందంటే, ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను, ఏమైంది అని అంటే, పూజ మీరు చూస్తూ ఉండండి. ప్రతి ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలో అలా చేసుకుంటాం కదా. నా పద్ధతి ప్రకారం నేను రోజు ఎలా చేసుకుంటాను, పూజ ఎలా చేసుకుంటున్నా. సో పూజలో నా పార్ట్నర్ డుమ్ముగాడు, నేను ఎక్కడుంటే అక్కడ నా చుట్టే తిరుగుతూ ఉంటాడనమాట. సో శ్రావణ మాసం రాబోతుంది. ఆడవాళ్ళు చాలామంది, చెప్తున్నాను కదా, చాలామంది నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళు శ్రావణ మాసంకి పెట్టే ఖర్చు అంతా ఇంత కాదు. లాస్ట్ ఇయర్ చెప్పాను, బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను. సో నేను లాస్ట్ ఇయరే చెప్పాను, ఇదే లాస్ట్ ఇయర్ నేను ఇంత డెకరేషన్ చేసుకుని గ్రాండ్గా చేసుకునేది. నెక్స్ట్ ఇయర్ నుంచి నేను ఖచ్చితంగా మా అమ్మ ఎలా చేసుకునేదో కలసం పెట్టుకుని చిన్నగా సింపుల్గా రూపు తెచ్చుకుని కొంచెం పూలు తెచ్చుకుని పొందిగ్గా చక్కగా నేను నెక్స్ట్ ఇయర్ నుంచి అలానే చేసుకోవాలని నేను ఒక రిజల్యూషన్ అనుకున్నాను అని లాస్ట్ ఇయర్ షేర్ చేశాను నేను శ్రావణ మాసం అప్పుడు. సో ఈ ఇయర్ నుంచి నేను ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం అంటే మా అమ్మ ఎలా చేసేదో అలానే చేసుకోవాలని నేను లాస్ట్ ఇయరే డిసైడ్ అయ్యాను అనమాట. సో నేను ఈ ఇయర్ అదే చేయబోతున్నాను. బట్ ఇప్పుడు నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, నేను చేసుకుంటున్నాను కాబట్టి మిమ్మల్ని కూడా అలానే సింపుల్గా చెయ్యండి, కొనకండి అని చెప్పట్లేదు. నేను కేవలం ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా, ఒక క్రియేటర్గా నేను ఎంతవరకు మంచి అయితేనే మీతో షేర్ చేస్తా. కానీ ఒకవేళ మీ మీ జేబుల నుంచి డబ్బులు ఖర్చు పెట్టించి ఇది అవసరం లేకుండా చేయించేదైతే నేను ఖచ్చితంగా చెప్పను మీకు అది చెయ్యండి అని. సో అందుకనే నేను టూ ఇయర్స్ నుంచి శ్రావణ మాసం అంటే మనకి ఎన్నో ప్రమోషన్స్ కోసం మెసేజెస్ వస్తాయి, రిక్వెస్ట్ వస్తాయి, మెయిల్స్ వస్తాయి. బట్ నేను అవి ఏమీ ఒప్పుకోను. ఎందుకంటే మీరు ఎంత బడ్జెట్లో మీరు చీర కొనాలనుకుంటున్నారో, ఎంత బడ్జెట్లో మీరు బంగారం కొనుక్కో కొనుక్కోవాలనుకుంటున్నారో అవన్నీ మీకు తెలుసు. ఎవరో వచ్చి ఇది చూసి ఇది మనం తీసుకోవాలి అనుకుని తీసుకున్నారంటే మనం ఒక ఖర్చు అనుకుంటే ఒకటి అయిపోతుంది. మీరు ఒకవేళ అంతగా శ్రావణ శుక్రవారం అని మీరు ఏదైనా ఒక బడ్జెట్ పెట్టుకుని మీరు అంత ఖర్చు పెట్టాలి అనుకుంటే అవి పూల దండలకి, అంటే ఆర్టిఫిషియల్ దండలకో, బ్యాక్డ్రాప్ డెకరేషన్స్కో, లేకపోతే ఈ జర్మన్ సిల్వర్ వాటికో, లేకపోతే ఇంకా దేనికో దేనికో ఖర్చు పెట్టేది మీకు ఓకే. మీ బడ్జెట్ సహకరించి మీరు తీసుకోవాలి, మీకు ఇష్టమై తీసుకుంటే ఓకే. లేదు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి లేకపోతే అట్రాక్ట్ అయ్యి తీసుకుంటున్నారంటే కనుక నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఐ అక్కడ ఐదు వేలు ఖర్చు పెట్టినా, చీరకు ఆరు వేలు ఖర్చు పెట్టినా, ఒక చీర రెండు వేలు మూడు వేల్లో కొనుక్కోండి చక్కగా, నేను కాదనట్ల. కానీ మిగిలిన డబ్బులు ఇంత బడ్జెట్ అని పెట్టుకొని బంగారం కొనుక్కోండి. ఒక గ్రామ్ కాయిన్ వచ్చినా సరే గోల్డ్ తీసుకోండి. గోల్డ్ తీసుకుంటే అది మీరు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఒక వస్తువు తీసుకోవచ్చు, లేదా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మనకు అది ఆదుకోవచ్చు. అంతేకాని మనం ఈ డెకరేషన్ మెటీరియల్ మీద వీటి మీద కొన ఉంటే కొనుక్కోవచ్చు, కానీ లేదు మనం చూసి అట్రాక్ట్ అయ్యో, ఇన్‌ఫ్లుయెన్స్ అయ్యో మనం అంత ఖర్చు పెట్టి తీసుకుంటున్నాం అవసరం లేకపోయినా అంటే ఆ డబ్బులు మళ్ళీ మనకి రిటర్న్ రావు, అవసరానికి ఉపయోగపడవు. సో, అవసరానికి ఉపయోగపడేది బంగారమే కాబట్టి, లేదా ఆ డబ్బులు మీ పిల్లల పేరున మీరు ఏదైతే శ్రావణ శుక్రవారానికి ఒక పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఇలా ఖర్చు పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీరు బాగా సెటిల్ మంచిగా నాకేం కాదు అనుకుంటే ఓకే. లేదు మన పిల్లలకి ఇవి కావాలి, ఉపయోగపడాలి, లేదా నాకు ఫైనాన్షియల్‌గా నాకు ఎప్పుడైనా నా చేతిలో ఉండాలనుకుంటే మీకు కావాలంటే మీరు ఫిక్స్డ్ డిపాజిట్ వేసేసేయండి. లేదు మీ పిల్లలకి అనుకుంటే మీ పిల్లలకి ఫిక్స్డ్ డిపాజిట్ వేసేయండి. లేదు అనుకుంటే గోల్డ్ తీసుకోండి. అది ఐదు వేలైనా సరే, ఆరు వేలైనా సరే మనకి అర గ్రామ్ నుంచి కాయిన్స్ దొరుకుతూ ఉంటాయి. ముక్కు పుడకైనా పర్వాలేదు, అదైనా కొనుక్కొని పెట్టుకోండి, ఆ తర్వాత మీకు ఉపయోగపడుతుంది. అంతే తప్పించి వేస్ట్గా అయితే ఖర్చు పెట్టద్దు. సో నేను ఇది లాస్ట్ ఇయర్ చెప్పాను, ఈ ఇయర్ ఇంకా గట్టిగా చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది డీవేట్ అయిపోయి, ఇలా డిస్టర్బ్ అయిపోయి, అట్రాక్ట్ అయిపోయి, ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఉత్తగా మనీ వేస్ట్ చేసుకోవడం నాకు నచ్చట్లేదు కాబట్టి నేను చెప్తున్నాను. సో నేను అందుకే నేను ఇలాంటివి అంటే ఇలా ఖర్చు పెట్టేవి ఖచ్చితంగా ప్రమోట్ చేయను కాబట్టి నేను చెప్పాలనిపించింది చెప్పాను. ఇందులో మీకు ఎంతవరకు మంచి తీసుకోవాలనిపిస్తుందో అంత తీసుకోండి. ఒకవేళ నెగిటివ్గా మీకు ఎవరికైనా అబ్బో ఈమె చెప్పొచ్చిందా అనుకున్న వాళ్ళు జస్ట్ స్క్రోల్ చేసి ఇగ్నోర్ చేసేయండి అంతే. సో ఇదొకటే నేను ఇచ్చే మీకు మెసేజ్ అనమాట. అండ్ మన పూజ విషయంలోకి వచ్చేస్తే చాలామంది మందిరం గురించి నాకు నిన్న ఇంకా అడుగుతూ ఉన్నారు. మందిరం ఇది చేయించింది. సో మీకు ఒకవేళ చేయించుకోవాలి అనుకో, ఇలాంటివి బయట దొరకవు అనమాట. అంటే ఈ మోడల్ దొరకదు మీకు, సింపుల్గా రెడీమేడ్లో దొరికేవి వేరే ఉంటాయి. ఒకవేళ ఇలాంటిది కావాలనుకుంటే ఇది ఖచ్చితంగా చేయించుకోవాలి. లోపల కొంచెం స్పేస్ ఉండాలన్నమాట. ఇది కొంచెం స్పేషియస్గా ఉంటుంది, అంటే మరీ అంత స్పేషియస్గా కాదు కానీ రోజు మనం పూజ చేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. ఎలాంటి అడ్డు ఏమీ ఉండకుండా నీట్గా ఉంటుంది. సో ఈ డిజైన్ కొంచెం మేము చెప్పి చేయించుకున్నదనమాట. ఇది ఇప్పటిది కాదు, ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అయిపోతుంది మందిరం చేయించి కూడా. బట్ నాకు ఈ మోడల్ చాలా ఇష్టం అనమాట. సో అలా గంటలు వచ్చి అదంతా కూడా చాలా నిండుగా నాకు ఎందుకో ప్రశాంతంగా అనిపిస్తుంది మందిరం ముందు కూర్చోగానే. సో మీకు ఇలా కావాలనుకుంటే నేను నెక్స్ట్ ఎప్పుడైనా కమ్యూనిటీ ట్యాబ్లో కానీ వీడియోస్లో కానీ నేను మందిరం క్లోజ్ చేసి ఉన్నప్పుడు అండ్ ఓపెన్ చేసి ఉన్నప్పుడు ఫొటోస్ షేర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేయించుకుని తీసుకుని చేయించుకోండి. ఎంతో ఖర్చు అవ్వదు, ఒక ఫిఫ్టీన్ థౌజండ్లో మనకి ఇది మందిరం రెడీ అయిపోతుంది. సో ఇంకా పిండి ప్రమిదలు పెట్టి దీపారాధన చేసిన తర్వాత మీరు అబ్జర్వ్ చేయండి, లక్ష్మీదేవి ఫోటో మీద అట్లా దీపాలు వెలుగు పడుతుంటే ఎంత నిండుగా కళగా ఉందంటే మందిరం మొత్తం. సో మీరు ఈ గార్లాండ్స్ అయితే నా ప్రతి వీడియోస్లో చూస్తూనే ఉంటారు. చాలామంది అనుకుంటా ఉంటారు కొన్ని విషయాల గురించి విడిగా మాట్లాడాలి, ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు ఒక వీడియో చేస్తా. ప్రతి వీడియోలోనూ ఇదే డ్రెస్, ప్రతి వీడియోలోనూ ఇవే బ్యాక్డ్రాప్స్, ప్రతి వీడియోలోనూ ఇవే దండలు అనుకుంటున్న వాళ్ళ కోసం సెపరేట్గా ఒక వీడియో చేసి దానికి ఒక ఏంటి అర్థం, ఏంటి అసలు దాని ఉద్దేశం వెనుక కారణం ఏంటి అనేది ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో ఇంకా పిండి ప్రమిదలు వెలిగించి విష్ణు సహస్రనామం చదువుకున్నాను.
మెయిన్ మనకి ఏదన్నా ఇబ్బందిగా ఉన్నా, లేకపోతే చెడు ఆలోచనలు, నెగిటివ్ థాట్స్, ఏదన్నా లైఫ్లో నెగిటివ్గా జరుగుతున్నా, లేదా అనుకున్నది జరగకపోయినా, ఏదన్నా కొంచెం మనం డిస్టర్బ్డ్గా ఉన్నా సరే, ఇంట్లో బాగాలేదు అనిపించినా, పిల్లలకి ఏమున్నా సరే, ప్రతిరోజు నిద్ర లేవగానే ఫస్ట్ పని మీరు ఏం చేయాలంటే టీవీలో లేదా ల్యాప్టాప్లో లేదా ఫోన్లో మీరు విష్ణు సహస్రనామం పెట్టుకొని ప్రశాంతంగా వింటూ మీ పని మీరు చేసుకోండి. కాన్సన్ట్రేషన్ మొత్తం వినే దగ్గరే ఉండాలి. అలా విని ఒక వన్ మంత్ వన్ మంత్ ఖచ్చితంగా ప్రతిరోజు విష్ణు సహస్రనామం వినండి. చాలా మంచి జరుగుతుంది అండ్ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనలో చాలా చేంజెస్ వస్తాయి అన్నమాట. సో ఇది నేను నేను ఫాలో అయ్యాను, నేను చేశాను అండ్ నేను రిజల్ట్స్ చూశాను కాబట్టి మెయిన్ ఎవరైతే స్ట్రెస్గా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారో అలాంటి వాళ్ళు విష్ణు సహస్రనామం డైలీ వినండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలా అది రోజు ఓం అని స్టార్ట్ అవ్వంగానే చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇంకా ఇక్కడ నేను మొత్తం పూజ అయిపోయిన తర్వాత హనీ కూడా వచ్చింది. ఇంకా అప్పటికి హనీ కూడా లెగిసి రెడీ అయ్యి వచ్చిందనమాట. ఇంకా ధూపం వేసేస్తున్నాను లాస్ట్లో. ఇంకా ధూపం వేస్తే ఇంకా అదొక ఫీలింగ్ అనమాట, అంతా మంచిగా అయిపోయింది పూజ అని. సో ఇంకా హనీ డ్రెస్ డీటెయిల్స్ మీకు ఆల్రెడీ తెలుసు కదా, అది శారీ అనమాట. శారీని స్టిచ్ చేయించా అండ్ హనీది కూడా రిపీట్ చేసింది, కొత్త డ్రెస్ ఏం కాదు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అనగానే చాలామందికి ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే ప్రతి వీడియోలో ఒక కొత్త శారీ కనపడాలి, ప్రతి వీడియోలో ఒక కొత్త డ్రెస్ కనపడాలి అని చెప్పి చాలామంది ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అయిపోయినాయి అనమాట. అండ్ ఇంకా పూజ అంతా అయిపోయింది కదా. సో ఈరోజు లంచ్ చాలా సింపుల్ అనమాట. నేనైతే ఉపవాసం ఉన్నాను నిన్నంతా నిన్నంతా నైట్ వరకు ఏం తినలేదనమాట. నేనైతే వాటర్ కూడా తాగను కొన్ని కొన్నిసార్లు ఉపవాసం అంటే, దాన్ని కటిక ఉపవాసం అంటారు. నాకు ఉపవాసం అంటే అలానే ఇష్టం కాబట్టి ఇంకా అలానే ఉంటాను, వాటర్ కూడా తీసుకోకుండా. సో సింపుల్గా పులిహోర చేస్తాను. పులిహోర అలానే కొన్ని కాకరకాయలు ఉన్నాయన్నమాట ఒక పావు కిలోకి, అవి వేస్ట్ అయిపోతే పండిపోతున్నాయి అని చెప్పి లోపల పైన అంతా గీరేసి లోపల గింజలు పిల్లలకి ఇష్టం ఉండదు, తినరు, ఇంకా అందుకని కొంచెం ఫ్రై చేస్తాను. అండ్ పెద్దది ఒక వంకాయ ఉంది, అది కొంచెం కాల్చేసి బైంగన్ భర్త అంటాం కదా, సో వంకాయ కాల్చిన పచ్చడి అనుకోండి, ఇంకా పచ్చిమిరపకాయలతోటి ఇది చేశాను. సో ఇదైతే ఇంకా నైట్ చపాతీలోకి కూడా వచ్చేస్తుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది అని చెప్పి ఇంకా బైంగన్ భర్త చేస్తాను అనమాట. ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్లోకి సింపుల్గా పిల్లలు ఇది తినేశారు. నేనైతే ఉపవాసం ఉన్నాను కాబట్టి ఇంకా నిన్నంతా అలా గడిచిపోయిందనమాట సింపుల్గా. అండ్ మెయిన్ ప్రసాదంగా చేసిన పేలాల పిండి. సో కొంచెం స్వీట్ ఎక్కువైంది, బెల్లం ఎక్కువైందనమాట. బెల్లంతో చేశాను. యాక్చువల్లీ ఎండు ఖర్జూరం పొడి ఉంది, దాంతో అయినా చేయొచ్చు, కానీ నేను బెల్లంతో చేశాను, టేస్ట్ బాగుంటుంది అని చెప్పి. సో ఇది శారీ డీటెయిల్స్. అండ్ శ్రావణ శుక్రవారాలు రాబోతున్నాయి కాబట్టి నేను ఇచ్చిన ఒక చిన్న మెసేజ్, అందులో మీకు ఏమనిపించిందో డెఫినెట్గా కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అండ్ మీరందరూ అడిగిన మందిరం డీటెయిల్స్ కూడా షేర్ చేశాను. సో మందిరం కా ఇలా కావాలి అనుకున్న వాళ్ళు, ఒకవేళ మీ ఇంట్లో ప్లేస్ ఉంది పెట్టుకోవడానికి, చేయించుకోవచ్చు అనుకున్న వాళ్ళు డెఫినెట్గా స్క్రీన్ షాట్ చేయించుకుని ఒక పదిహేను వేలు ఖర్చులో మనకి అయిపోతుందన్నమాట. సో అది మందిరం డీటెయిల్స్ అండ్ పిండి ప్రమిదలు ఎలా చేశాను అన్న డీటెయిల్స్ కూడా షేర్ చేశాను. సో ఇది ఇవాల్టి వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.